అటు సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటుని తప్పుపట్టారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కూడా. తెలంగాణకు అసలు ఏం చేశారని రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతున్నారు? మేం తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నాం, కానీ వీళ్ళు రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతున్నారు అని అంటున్నారు జగదీష్ రెడ్డి. కానీ మేము వచ్చిన తర్వాత మళ్ళీ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తామంటున్నారు. తెలంగాణ ద్రోహులు, తెలంగాణ ఆత్మలేని వాళ్ళు పాలనలో ఉన్నారంటూ విమర్శించారు జగదీష్ రెడ్డి.
10 ఏళ్ళ కింద ఉందా సెక్రటేరియట్? ఎవడో తెలివి తక్కువ మాట్లాడినాడు. సెక్రటేరియట్ కట్టిందే మొన్న, సెక్రటేరియట్ కట్టి అమరజ్యోతి పూర్తయినాడే చెప్పారు కేసీఆర్ గారు. అది ఈసారి రాగానే పెట్టుకుందాం అనుకున్నాం, మంచిగా ఒక పండుగ చేసుకుందాం అని అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు దొంగలు వచ్చి కూర్చున్నారు, తెలంగాణ ఆత్మలేని వాళ్ళు వచ్చి కూర్చున్నారు, తెలంగాణ ద్రోహులు వచ్చి కూర్చున్నారు అక్కడ. అది దురదృష్టం. తెలంగాణ ద్రోహులు వచ్చి కూర్చున్నారు, దురదృష్టం. తెలంగాణ ఆత్మ లేని వాళ్ళు, తెలంగాణ ఉద్యమ సంబంధం లేని వాళ్ళు, తెలంగాణ ఆకాంక్షలు తెలియని వాళ్ళు వచ్చి కూర్చోవడం వల్ల ఇది జరుగుతుంది. ఏమిటికండి రాజీవ్ గాంధీ అసలు? అసలు రాజీవ్ గాంధీ అనే ఆయనకు తెలంగాణ పదం తెలుసా? ఎప్పుడైనా ఆయన ఉపన్యాసాలలో ఎక్కడైనా ఆయన జీవితకాలంలో తెలంగాణ పదాన్ని ఉచ్చరించినట్టు ఎక్కడైనా చూపిస్తారా? తెలంగాణకు ఆయన ప్రత్యేకంగా ఏమైనా నిధి ఇచ్చిపోయింది ఏమైనా చూపిస్తారా? తెలంగాణకు ఆయన పీరియడ్లో ఏమైనా ఒక ప్రత్యేకమైన ఒక అభివృద్ధి కార్యక్రమం ఇంకేమైనా పథకం ఇచ్చింది ఏమైనా చూపిస్తారా? ఎట్లా రిలేటెడ్ తెలంగాణకి?